Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, టుడే వీడియో వచ్చేసి ఎంతో పవిత్రమైన వాస్తు దోషాలను పోగొట్టే అద్భుతమైన manidweepa varnana pooja vidhanam decoration అండి. ఈ డెకరేషన్కి ఏమేమి యూజ్ చేసామో ఈ వీడియోలో అయితే మీరు ఎండ్ వరకు చూడొచ్చు. అలాగే ఈ manidweepa varnana వచ్చేసి మా కాలనీలో ఒక ఆంటీ అయితే చేశారండి. యాక్చువల్గా ఆ ఆంటీ వచ్చేసి ఈ వైభవలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నారు. అలాగే ఒక్కొక్క ఫ్రైడే ఒక్కొక్క విధంగా చేస్తున్నారు. మంచి చాలా పెద్దగా డెకరేషనే అనుకోండి, అంత మంచిగా చేస్తున్నారు. సో ఈ ఫ్రైడే వైభవలక్ష్మి వ్రతము కంప్లీట్ చేసుకొని ఆ ఆంటీ manidweepa varnana కోసము డెకరేషన్ అయితే చేశారండి. అమ్మ వాళ్ళ ఇంట్లో కొలువైనట్టు ఉండాలని అలా ఈవినింగ్ మొత్తము అలా డెకరేషన్ అయితే చేశారండి. అంత మంచిగా రెడీ చేశారు. సో ఆ రోజు నైట్ అంతా ఉంచేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అవన్నీ తీయచ్చని ఆ ఆంటీ అయితే అలా అనుకున్నారు. సో ఆ ఆంటీ మమ్మల్ని వైభవలక్ష్మి వ్రతానికి తాంబూలంకు ఇన్వైట్ చేశారండి కాలనీలో. సో మేమందరం అలా వెళ్ళి తలా ఒక చెయ్యి వేసి ఈ manidweepa varnana డెకరేషన్కి అయితే హెల్ప్ చేశామండి. సో అందరము హెల్ప్ చేశాము. కానీ ఆ ఆంటీ ఇవి అన్నీ సేకరించి అన్నీ ఇలా రెడీగా ఉంచడము సూపర్ అండి. చాలా మంచిగా రెడీ చేశారు ఆంటీ అయితే. జస్ట్ మేమైతే అన్నీ తీసుకొచ్చి అక్కడ అన్నీ ఒక ఒక ఆర్డర్లో అయితే పెట్టాము. సో ఆంటీ అయితే మంచిగా అన్నిటినీ సేకరించింది. సో ఇక్కడ ఈ డెకరేషన్ను చూస్తుంటే నాకు నిజంగా manidweepa varnanaలో థర్టీ టూ శ్లోకాలు ఉంటాయి కదండి. సో అవన్నీ ఏదో కళ్ళకు కట్టినట్టు చూసినట్లు అనిపిస్తుంది. ఈ manidweepa varnanaలో ముప్పై రెండు శ్లోకాలు ఉంటాయి కాబట్టి అందరూ ముప్పై రెండు రకాల పూలు లేకపోతే ముప్పై రెండు రకాల ఫ్రూట్స్ కానీ ఇలా యూజ్ చేస్తారండి. సో అది వాళ్ళ వాళ్ళ ఇష్టము. కాకపోతే పెద్దవాళ్ళు చెప్పింది అందరూ ఇన్నే యూజ్ చేయాలి అని అయితే లేదండి. సో మన ఇష్టము, ఎన్ని రకాల పూలు దొరికితే అన్ని రకాలు మనము అమ్మవారికి సమర్పించుకొని మనము manidweepa varnana శ్లోకం అయితే చదువుకోవచ్చండి. సో ఈ manidweepa varnana వచ్చేసి వరుసగా నలభై ఒక్క రోజులు ఎవ్రీడే మనము చేసేసుకోవచ్చు. లేకపోతే అలా కుదరనప్పుడు ఎవ్రీ ఫ్రైడే లాగా చేసేసుకోవచ్చు. అది కుదరకపోతే పంచపర్వాలల్లో చేయొచ్చండి ఈ manidweepa varnana. పంచపర్వాలు అంటే పౌర్ణమి, అమావాస్య, కృష్ణపక్షంలో వచ్చే అష్టమి, అలాగే కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి, ఇంకొకటి వచ్చేసి రవి సంక్రమణం. సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించే రోజు. ఇలా ఈ ఐదు రోజులలో మనము ఈ manidweepa varnana అనేది చేసేసుకోవచ్చండి. సో ఎవరి ఓపికను బట్టి, ఎవరి భక్తిని బట్టి వాళ్ళు ఆ విధంగా చేసేసుకోవచ్చు. సో ఆంటీ అయితే ఇక్కడ ఎంత చక్కగా రెడీ చేశారండి. వీటిని చూస్తుంటే నాకు నిజంగా ఆ manidweepa varnanaలో ఉండే మిలమిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు అనే లైన్ అయితే నాకు గుర్తుకొస్తుందండి. ఎంత అద్భుతంగా ఉంది. నాకైతే టూ డేస్ అయిందండి ఈ ఈ వర్ణన, ఈ డెకరేషను మర్చిపోవడానికి అంత టైం పట్టింది. అంత చక్కగా ఉందండి. లైవ్లో చూస్తే ఇంకా అసలు అద్భుతం, ఎక్కడో ఉన్నట్లు అనిపించింది. నిజంగా ఆంటీ అయితే అసలు ఐడియా ఎలా వచ్చిందో ఏమో నాకు తెలియదు, కానీ మంచిగా డెకరేషన్ చేశారండి. ఈ manidweepa varnana మనసారా విన్నా చదివినా అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. manidweepa varnana నివాసిని తల్లి భువనేశ్వరి దేవి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో ఈ వీడియో ద్వారా మీరు కూడా దర్శనం చేసేసుకోవచ్చు. సో ఆంటీ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చింది. అమ్మవారిని ఇంత చక్కగా దర్శనం చేసుకునేదానికి, ఇంత అద్భుతమైన manidweepa varnana చూడడానికి మాకైతే అదృష్టం వచ్చింది అనుకోవాలండి. అలాగే మాతో పాటు మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవాలని, ఆ అమ్మ ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను కూడా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ అన్నీ చదివేసేసుకున్నాము. తర్వాత హారతి ఇచ్చాము. అందరము అలా ఆంటీతో ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. సో ఈ మెమొరబుల్ డే నాకు కూడా ఎల్లప్పుడూ గుర్తుండాలని నేను కూడా ఈ వీడియోనైతే యూట్యూబ్లో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇలా అలా అని ఏం లేదండి, మన శక్తికి తగ్గట్టు ముఖ్యంగా భక్తి ఉండాలండి. సో మంచిగా manidweepa varnana చేసుకోవాలి, అందరూ బాగుండాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye bye.